షెడ్యూల్డ్ కులాలు, గ గిరిజనులు గరీబులుగా ఉండి బతకడం కష్టంగా మారిన సంఘటనలు దేశంలో, రాష్ట్రాల్లో దాడులు, హత్యలు, మానభంగాలు జరుగుతున్న సంఘటనలతో కనిపిస్తుంది. గరీబుల్లోని కులాల వారీగా తీవ్రమైన అసమానతల వల్లే దేశ సమగ్రత, ఐక్యత, అభివృద్ధి మీద ప్రభావం చూపి కుంటుపడుతుందని రాష్ట్రంలోని ఎన్నో సంఘటనలు రుజువు చేస్తున్నట్లు తెలుస్తుంది. ప్రత్యేకంగా రాజకీయ పార్టీలు, సామాజికవేత్తలు విద్యా విధానంలో మార్పులు సమాజంలో సమానత్వం తీసుకురావడంలో కీలకంగా వ్యవహరిస్తాయని తెలుస్తుంది. శ్రీకాకుళం జిల్లాలోని లక్ష్మీపేట గ్రామం నిరాదరణకు గురి కావడం ఇప్పటికీ ఆ గ్రామ ప్రజలకు న్యాయం జరగలేదని పలు వార్తల ద్వారా స్పష్టమవుతుంది. ఆధిపత్య కులాలు, డబ్బు పలుకుబడి, కుల ప్రభావం, రాజకీయ ఆధిపత్యం, అధికార అహంకారం బీద బడుగుల జీవ జీవితాలలో అతలాకుతలం చేసిన సంఘటనలతో కుటుంబాలు రెండు వేల పన్నెండు జూన్ పన్నెండు ఐదుగురి ప్రాణాలు పోయిన విషయం విదితమే. కుల అహంకారం, డబ్బుందన్న వాదం, మదంతో షెడ్యూల్డ్ కులాల్లో మాల సామాజిక వర్గం పైన మారణాయుధాలతో మాల కుటుంబాలపై విచక్షణ రహితంగా భౌతికంగా దాడులు చేసి ప్రాణాలు తీసిన సంఘటనతో ఇప్పటికీ కోలుకోని కుటుంబాలను ఎక్కడేసిన గొంగలిగా అక్కడే ఉంది. షెడ్యూల్డ్ కులాల మీద, మాదిగల మీద ఇప్పటికీ రాష్ట్రంలో ఎన్నో సంఘటనలు, దాడులు, హత్యలు జరిగినవి ఉన్నాయి. అప్పటి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి అగ్రకులాల దాడిలో చనిపోయిన షెడ్యూల్డ్ కులాల కుటుంబాలను పరామర్శించి పునరావాస ఏర్పాట్లు చేసి అందుకు ఆదుకుంటామని, నష్టపరిహారం అనే మాటల హామీలు ఇప్పటికీ తీరలేదని వాపోతున్న మాల కుటుంబాలు లక్ష్మీపేట గ్రామం వదిలేసి తమ దారిన తాము పోతున్నామని ఇతర ప్రాంతాలకు వలసపోవడం జరిగింది. నష్టపరిహారం చట్ట ప్రకారంగా అందాల్సి ఉన్నా అగ్రకుల అహంకారాలు అహంకారంతో కూడినటువంటి వారు అడ్డుపడి ఆ పరిహారం కూడా అందకుండా చేసినట్లు సమాచారం. ఆంధ్ర రాష్ట్రంలో రెండు వేల పదహారు సంవత్సరం నుండి రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం వరకు పోలీసు ఠాణాల్లో సుమారు పదిహేను వేల కేసులు పెండింగ్లో ఉన్నట్లుగా రికార్డుల ద్వారా తెలుస్తుంది. ఎస్సీ ఎస్టీ చట్టాలున్నా ఫాస్ట్ ట్రాక్ కోర్టులుండి న్యాయం జరగటం లేదు అని అంటున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సుమారు ముప్పై రెండు వేల రెండు వందల పన్నెండు కేసులు కోర్టుల్లో పెండింగ్లో ఉన్నట్లుగా రికార్డులు తెలుపుతున్నాయి. షెడ్యూల్డ్ కులాల మీద పాశవిక హత్యలు, దాడులు చేసిన వారికి శిక్షలు పడకపోవడంతో భయం, భీతి, చట్టం మీద భక్తి లేకుండా పోయి షెడ్యూల్డ్ కులాల మీదకు రక్షణ లేకుండా పోవడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారిందని అంటున్న షెడ్యూల్డ్ కులాల సంఘాలు జై భీమ్ అంటూ పార్టీల నాయకులు చట్టసభల్లో, సమావేశాల్లో నినాదాలు ఇస్తూ షెడ్యూల్డ్ కులాల జనాభాను నమ్మించే ప్రయత్నం చేస్తున్నారని తెలుస్తుంది.
ఆయా నాయకుల పా సామాజిక మతాలు, కులాల కుటుంబాలు మానభంగాలు షెడ్యూల్ కులాల మీద చేసినా పట్టించుకోని సంఘటనలతో రుజువైందని పలు షెడ్యూల్డ్ కులాల సంఘాలు సమాజంలో వ్యవస్థీకృత మార్పులు వస్తే కానీ మార్పు రాదని అంటున్నారు. మార్పులు తీసుకురావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని, దాని గురించి ప్రభుత్వాలు, పార్టీలు, న్యాయ వ్యవస్థ తీవ్రంగా కృషి చేసి సమాజంలో మార్పులకు శ్రీకారం చుట్టకుంటే కులాలు కుమ్ములాటలతో విసిగిపోయి మూకుమ్మడిగా మతాలు మారిపోయే అవకాశం లేకపోలేదని చరిత్ర తెలుపుతుందంటున్న మేధావులు, విద్యావేత్తలు, విశ్లేషకుల అభిప్రాయంగా తెలుస్తుంది.